sammakkasaralammajatara కథ. ఈ కథ చరిత్ర పుస్తకాలలో మొదలు కాదు. చాలా ఏళ్ల క్రితం నేటి జగిత్యాల ప్రాంతంలో గిరిజన దొర మేడరాజు ఉండేవాడు. ఒకరోజు వేటకు వెళ్లిన అతడు అడవిలో ఒక పుట్ట దగ్గర ఆగిపోయాడు. అక్కడ ఒక చిన్న పాప కేరింతలు కొడుతూ కనిపించింది. ఆ పాప చుట్టూ పులులు, సింహాలు ఎవరో కాపలాగా ఉన్నట్టు ఉన్నాయి. అది చూసిన మేడరాజు గుండె కదిలిపోయింది. ఈమె సాధారణ బాలిక కాదు అని భావించాడు. ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టి ప్రేమతో పెంచి పెద్ద చేశాడు. సమ్మక్క పెరుగుతున్న కొద్దీ ఆమె చుట్టూ నమ్మకం పెరిగింది. కరువు కాలంలో ఆమె చేతితో ఇచ్చిన ఆకుపసరు రోగాలను నయం చేసేదట. ఎండిపోయిన కన్నీళ్లకు ఆమె ఓదార్పు అయింది. అడవిల్లో నివసించే గిరిజనులకు సమ్మక్క ఒక దేవత కాదు, ఒక అమ్మ. కాలక్రమేణా మేడారం పాలకుడు పగిడిద్దరాజుతో సమ్మక్కకు వివాహం జరిగింది. వారికి సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే సంతానం కలిగింది. ప్రశాంతంగా సాగుతున్న జీవితం. కానీ అధికారం ఎప్పుడు నిశ్శబ్దాన్ని భరించలేదు కదా. కాకతీయ సామ్రాజ్యం కప్పం కోసం మేడారంపై కన్నువేసింది. కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు తన సేనను మేడారానికి పంపాడు. కారణం కప్పం కాదు, కారణం గిరిజనుల స్వేచ్ఛ. సమ్మక్క, సారలమ్మ, నాగులమ్మ, జంపన్న, పగిడిద్దరాజు సాంప్రదాయ ఆయుధాలతో యుద్ధం ప్రారంభించారు. కాని అపార సేన ఎదుట వీరులు ఒక్కొక్కరిగా నేలకొరిగారు. ఇక మిగిలింది ఒక్కరే, సమ్మక్క. గాయాలతోనూ ఆమె పోరాడింది. కాకతీయ సేనను వణికించింది. చివరికి రక్తపు ధారలతో చిలకలగుట్ట వైపు నడిచింది. అక్కడే సమ్మక్క కుంకుమ భరణిలా మారింది. అప్పటి నుండి ప్రతి రెండేళ్లకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున కన్నపల్లి నుండి సారలమ్మ వస్తుంది. సమ్మక్క భరణిలా దర్శనమిస్తుంది. గిరిజన పూజారుల మంత్రాల మధ్య, బెల్లమే నైవేద్యంగా పూనకంతో ఊగే భక్తుల మధ్య sammakkasaralammajatara అపూర్వ వైభవంగా జరుగుతుంది. ఇది పండుగ కాదు, ఇది తరతరాలుగా కొనసాగుతున్న ఒక తల్లి మీద పెట్టుకున్న విశ్వాసం. జై సమ్మక్క, జై సారలమ్మ.